మేడం మీరు కొంచెం
నాగభూషణ గారిని ఈరోజు శ్రీరామచంద్రుల వారు అనుగ్రహించినారు.
మీరు
ధర్మం కోసమే పనిచేస్తారు. ఇప్పటి నుంచి కూడా డాక్టర్ గారికి బాధ్యతలు పెరిగినాయి. ఎవరన్నా పేషెంట్లు వస్తే, లేని వాళ్ళు వస్తే డాక్టర్ గారు ఇదివరకంటే ఇంకా కొద్దిగా సేవా భాగ్యం కలిగించాలి వారికి. అది మా యొక్క చిన్న విన్నపము. ప్రజలకు సేవ చేసి గోమాతను రక్షించండి. ఎవరన్నా గోవులు పట్టుకొని పోతూ ఉంటే మీకు దాన్ని ఖండించేటువంటి అవకాశం మీకు ఇస్తున్నాము. మీరు గోవులు పట్టుకున్నప్పుడు మాకు ఒకసారి తెలియచేయండి, విలేకరుల గారికి తెలియచేయండి, మేము వచ్చి ఎస్పీకి తెలియచేస్తాము. ఆవులు తీసుకొని పోయి గోశాలలో ధర్మాలలో వదిలేస్తాం.
ఆ గోరక్షకు కూడా గోరక్ష ప్రముఖ అని ఒకరు ఉంటారు సార్ అక్కడ.
జై శ్రీరామ్. దీనికి కూడా గోరక్ష ప్రముఖ ఉంది.
ఇక్కడ కూడా ఒక ప్రముఖను ఏర్పాటు చేద్దాం, గోరక్ష ప్రముఖ అని. ఈ నల్లమాడ ఏరియాలో ఎక్కడన్నా ఏమన్నా అట్లా ఆఘాత్యాలు జరిగినప్పుడు ఆ ప్రముఖ ఆధ్వర్యంలో ఏమన్నా కానీ ఫోన్ ద్వారా మేము ఉంటాం వాళ్ళకి సపోర్ట్.
గోరక్ష ప్రముఖ
మనకు డిఎస్పి
గోవులు పట్టుకున్నా కూడా మేము మీకు ఫుల్ సపోర్ట్ ఉంటాం. 100 మంది వస్తాం మేము.
మనకు ఒక ప్రత్యేకమైన అధికారినే ఇచ్చినారు. డిఎస్పి క్యాడర్లో, ఎస్పీ క్యాడర్లో ఉండారు విష్ణు గారు అని చెప్పి ఒక ప్రత్యేకమైన అధికారినే ఇచ్చినారు.
ఎస్పీ నెంబర్ ఇస్తాం మీకు, ఎస్పీ నెంబర్. గో సంరక్షణకి సపరేట్ అధికారులు ఇచ్చారు. అమ్మా రెండో బాధ్యత.
మాతాకి, గంగా మాతాకి, అయోధ్యపతి శ్రీరామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
కూర్చోండి.
ఎం
నువ్వు రా, ఇట్లా ముందుకే రాకుండా నువ్వు వాడికి రా, ఇద్దరు అట్లా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అనాలమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీకే ముందుగా తెలియజేస్తాం. మీ